మైబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని పలు గ్రామాల్లో వివాహాది వేడుక కార్యక్రమంలో పర్యటిస్తున్న మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు తొర్రూరు మండలం కర్కాల గ్రామానికి చెందిన రైతులు ఫోన్ చేసి సాగునీరు లేక తమ పంట పొలాలు ఎండిపోతున్నాయని, పాలేరులో నీరు లేక కల తప్పిందని ఆవేదన వెల్లబుచ్చుకోగా వెంటనే స్పందించిన మాజీ మంత్రివర్యులు ఆ గ్రామానికి వెళ్ళగా అక్కడి రైతు వల్లాల వీర సోమయ్య నాడు మీ కృషితోనే ఇక్కడ చెక్ డ్యాం కట్టామని, కానీ ఇప్పుడు ఇక్కడ సాగునీరు కరువైంది అని వారి గోస వెల్లబుచ్చుకోగా వారి సమస్యలు తెలుసుకొని పై అధికారులకు ఫోన్ చేసి ఇక్కడి సమస్యను తెలియజేసి ఎస్ఆర్ఎస్పి నీటిని విడుదల చేసి రైతులకు న్యాయం చేయవలసిందిగా కోరటం జరిగింది. దానికి స్పందించిన సిఈ ఎస్ఈ అధికారులు రెండు రోజుల్లో నీళ్లు వస్తాయని చెప్పటం జరిగింది.
ఎట్లా మరి ఏం చేయాలి? ఇప్పుడన్నా ఎండిపోకుండా ఉండాలి. ఎండిపోయినా ఎండిపోయినా ఇంకా ఉన్నాయన్నా కాపాడాలి. ఏం చేయాలి చెప్పు. నేను మొన్న ఎస్సీ గారితో మాట్లాడినా, ఈ కర్కాలో లేదో రైతులు ధర్నా చేస్తానంటే ఎస్సీ గారితో మాట్లాడినా, ఆయనే రెండు మూడు రోజులలో చేస్తానన్నాడు. రేపని చేస్తావు కదా, వదిలిపెడతావు కదా, మాట నిలబెట్టుకుంటావు కదా.
మీ వల్ల
ఇటు రోడ్డు అటు రోడ్డు
మాత్రం ఒక ఏడు ఎకరాలు ఉంటుంది.
బై అన్న వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ వరకు కంటిన్యూ ఎన్ని ఊళ్ళకి ఎఫెక్ట్ జరుగుతుంది?
మన మన కొత్తపల్లి నుంచి
ఎప్పటికీ చెర్లు ఎప్పటికీ అలుగుపోసేది. అందువల్ల ఇది వేస్ట్ వాటర్ కింద అప్పుడు వదిలిపెట్టకుండా ఉండే కదా. దీనికి ఇప్పుడు ఎప్పటికి మన ఈ గవర్నమెంట్ ప్రభుత్వంలో ఎప్పటికీ నీళ్లు చెట్లన్నీ అలుగులు పోసేది కాబట్టి దీనికి సస్యశ్యామలంగా నీళ్ళు. ఇప్పుడు ఈ ఆ మధ్యన కాలువలు బంద్ చేసి చెర్లు అలుగుపోయకుండా ఎక్కడెక్కడనే కంట్రోల్ చేసి ఇప్పుడు వాళ్ళు వదిలిపోతే చేపలలో వీళ్ళు వాళ్ళు రైతులు కూడా పెట్టుకొని అలా చెర్లకు నీళ్లు పంచుతలేరు. చక్కగా డైరెక్ట్ వేరే వేరే దిక్కుపోతున్నాయి.
అట్లా కాదు, ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి తీసుకపోతాడు కదా మరి.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి గారికి వచ్చి
సార్ సార్ ముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి తీసుకుపోయే నీళ్లు తమరు ఉన్నప్పుడు ఏం చేసేదంటే అక్కడ ఆఫ్ చేసేది.
ఉత్తమ్ కుమార్
ఒక రోజు రెండు రోజులు ఆఫ్ చేస్తే అది బయన వాగు రిజర్వాయర్ అలుగుపోసేది. అలుగుపోస్తే ఎప్పటికీ ఇది నిండేది. ఇప్పుడు ఆ పరిస్థితి చేయట్లేదు.
ఇప్పుడు కూడా అది ఒక్కరి ఒక్క నైట్ బంద్ చేస్తే బొరతనే ఉంటాయి.
ఒక్క నైట్ బంద్ చేస్తే
ఇట్లా బంద్ అయింది నీళ్లు?
ఈ సంవత్సరమే లేదు.
కాలం పోయిన కాంచి వర్షాలు లేనప్పటి నుంచి వర్షం పడ్డ నీళ్ళే.
మనకు అప్పుడు మూడు మూడు రోజులు వర్షాలు పడ్డాయి చూడండి. అప్పుడు పడ్డ నీళ్ళు తప్ప మళ్ళా నీళ్లు వచ్చుడు నీళ్లు వదిలేరు అన్న ముచ్చటే లేదు ఇక.
నీళ్ళు వదలలేదు.
ఆ అన నీళ్ళకి తప్ప ఇక నీళ్లు వదలలేదు దీనికైతే.
మొన్న అసలు నీళ్ళు స్టార్ట్ అయింది మొన్న ఫస్ట్ నుంచి సార్, జనవరి ఫస్ట్ నుంచి.
ఎన్ని వందల?